బుల్లితెరపై ప్రసారమవుతున్న డైలీ టీవీ సీరియల్స్ ప్రేక్షకుల్ని ఎంతగా ఆకట్టుకుంటున్నాయో, వాళ్ళు ఎంతగా ఆదరిస్తున్నారో మనం కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని చెప్తాను. ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ కొన్ని దశాబ్దాలుగా వివిధ రకాల ఛానల్స్లో ప్రసారం అవుతూ అత్యంత టీఆర్పీ రేటింగ్స్ని, అత్యంత ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంటూ దూసుకెళ్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సీరియల్స్ వల్ల ఈ సీరియల్స్లో నటించిన ఆర్టిస్టుల కెరియర్ మలుపు తిరిగిందనే చెప్పాలి. అలా ఎంతోమంది డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టులు కేవలం బుల్లితెరపై నటించే వాళ్ళ సీరియల్స్తోనే హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, సోషల్ మీడియాలో లక్షల్లో ఫాలోవర్స్ని సొంతం చేసుకొని ఓ పాటి సెలబ్రిటీస్గా రాణిస్తూ ఉన్నారు. అలాంటి డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టుల గురించి మనం ఎన్నో మాట్లాడుకున్నాం. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక interesting daily T V serial heroine గురించి. అవ్వడానికి కన్నడ రాష్ట్రానికి చెందిందే కానీ మన తెలుగులోకి అడుగుపెట్టి డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా రాణిస్తూ ఇప్పుడు ఏ రేంజ్కి ఎదిగిపోయింది అంటే, తాను ఎక్కడికి వెళ్ళినా అందరూ ఆ సీరియల్లోని క్యారెక్టర్ని గుర్తు చేసుకుంటూ ఎలా నటిస్తున్నావమ్మా, అసలు ఎలా భరిస్తున్నావు నువ్వు అంటూ ఆమె మీద సింపతి వర్షాలు కురిపిస్తున్నారట. మరి ఇంతకీ ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో కాదండి, కృతికా శంకర్. ఈ పేరుకి ప్రస్తుతానికి పరిచయం అవసరం లేదంటాను డైలీ టీవీ సీరియల్స్ చూసే వాళ్ళకి. ఎందుకంటే స్టార్ మాలో ప్రసారం అవుతున్న పొదరిల్లు డైలీ టీవీ సీరియల్లో హీరోయిన్గా మంచి గుర్తింపు మొదలయ్యి కొంతకాలమే అయినప్పటికీ ప్రస్తుతానికి టాప్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తూ అత్యంత మహిళా ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకుంటున్న సీరియల్ హీరోయిన్ ఈమె. అలాంటి కృతికా శంకర్ ఎవరు, ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక కృతికా శంకర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ అమ్మాయి కర్ణాటక రాష్ట్రంలో పుట్టి పెరిగింది. ఒక సగటు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన కృతికాకి ఇటు ఎంటర్టైన్మెంట్ వరల్డ్కి ఎలాంటి సంబంధం లేదని చెప్పాలి. ఇక డిగ్రీ చదువుకుంటున్న రోజుల్లోనే నటన మీద ఉన్న ఆసక్తితో బుల్లితెర రంగంలోకి అడుగు పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు మొదలుపెట్టింది. మొదట్లో ఆమె కుటుంబంలో ఆమె తల్లి తప్ప తండ్రి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ తనని సపోర్ట్ చేయలేదని, తను బాగా చదువుకొని మాస్టర్స్ చేసి అమెరికాలో సెటిల్ అవ్వాలన్నది ఆమె తండ్రి కోరికని, కాకపోతే తనకి యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో తన తండ్రి తనని సపోర్ట్ చేస్తూ రావడం వల్లనే కన్నడలో డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని ప్రారంభించింది. నిజానికి కన్నడలో డైలీ టీవీ సీరియల్గా అవకాశాలని అందుకునడం కంటే ముందే ఈమెకి మన తెలుగులో మగువా ఓ మగువా డైలీ టీవీ సీరియల్తో తెలుగు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టింది. అలా మగువా ఓ మగువా డైలీ టీవీ సీరియల్లోని సీరియల్ హీరోయిన్గా నటించడం, ఆ సీరియల్లోని నటనతో ప్రేక్షకులందరికీ బాగా దగ్గరైపోయింది. అలా మొదటి సీరియల్తోనే అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకున్న కృతికా ఉమాశంకర్ ఇక ఆ తర్వాత ఇక తెలుగులో వరుస డైలీ టీవీ సీరియల్స్, ఇప్పుడు పొదరిల్లు సీరియల్లో మహాలక్ష్మి క్యారెక్టర్లో నటిస్తూ అలరిస్తోంది.
ఆడదిక్కు లేని ఒక కుటుంబంలోని ఐదుగురు మగవాళ్ల మధ్యలో ఆ ఇంటికి కోడలిగా వెళ్ళి ఒక ఆడపడుచు పడే కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇలా అన్ని రకాల ఎమోషన్స్తో మహిళా ప్రేక్షకుల అభిమానాన్ని మహాలక్ష్మిగా సొంతం చేసుకుంది. ఇక ఈ మహాలక్ష్మి క్యారెక్టర్ తనని ఎంతగా ఆదరిస్తున్నారు అంటే తను ఎక్కడికి వెళ్ళినా కూడా మహాలక్ష్మి అనే పిలుస్తున్నారని, అందరూ తన మీద సింపతి చూపిస్తున్నారు అంటూ రీసెంట్గా తాను ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అదండి, అలా మొత్తానికి తెలుగు డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని ప్రారంభించి ఇప్పుడు పొదరిల్లు డైలీ టీవీ సీరియల్లోని మహాలక్ష్మిగా మంచి గుర్తింపు సంపాదించుకొని సీరియల్ యాక్ట్రెస్గా దూసుకెళ్తున్న కృతికా ఉమాశంకర్ గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.